Hello friends, welcome to Homely Cocks. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీకు వీడియో కనపడుతున్న కోడిపిల్ల అయితే పట్టపిల్ల అండి. దీని వయసు వచ్చేసి ప్రస్తుతానికి 8 నెలలు. దీని అంటే సేల్కి పెట్టడం జరిగింది. మీకు వీడియోలో పూర్తిగా దీని వివరాలు అయితే చెప్పడం జరిగింది. పూర్తి స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి. అయితే రంగు వచ్చేసి ఇది కాకిడాక అయితే వస్తుందండి. ప్రస్తుతానికి అది ఇది సజ్జలో ఉంది. అందుకే దీనికి ఇప్పుడిప్పుడే కొత్త ఈకలు అనేది వస్తున్నాయి. అందుకే తోకంటే పూర్తిగా రాలేదు, ఇప్పుడప్పుడు వస్తుంది. పుంజు వచ్చేసి మంచి హైట్ గల పుంజు అండి. ఒక 20 దాకా ఉండొచ్చు హైట్ వచ్చేసి. పూర్తిగా ఎదిగితే రెక్క బారుగా రెక్క వాటం కానీ పుంజు వాటం కానీ మంచి వాటం అయిందండి. అలాగే ప్రస్తుతం వెయిట్ వచ్చేసి 2 kgs వస్తుందండి 8 నెలల వయసులో. మీరు సరైన బ్రీడింగ్, సరైన ఫీడ్ అనేది ఇచ్చి పెంచుకున్నట్టు అయితే మంచి పుంజుగా తయారవుతుంది. ఒకవేళ మీరు సరైన కొనుక్కోవాలనుకుంటే. రంగు వచ్చేసి కాకిడాగ ఫైటింగ్ స్కిల్స్ కలిగిన పుంజుగా అయితే దింపడం అయితే జరిగిందండి. దీని తర్వాత 2 పందాలు అయితే కొట్టడం జరిగింది. అది కూడా సేమ్ కలర్ అండి, కాకపోతే కొంచెం అక్కడక్కడ ఈకలు అయితే చేంజ్ అయినది. దీని అయితే ఫుల్ కాకిడాగ అయితే పడింది. అదైతే కాకిడాగ పర్ల దీని తండ్రి అయితే వచ్చేసి. అలాగే తల్లి వచ్చేసి డాగ్ అయితే డాగ్ అండి. డాగ్ పెట్టకి కాకిడాగ పర్ల పుంజుకి పడిన పిల్ల అండి ఇది. మీరు సరిగ్గా కనపడుతుంది అనుకుంటా. కలర్ వచ్చేసి తర్వాత ప్రైజ్ విషయానికి వస్తే 2800 అయితే చెప్తున్నానండి దీన్ని ప్రస్తుతానికి అయితే. ఒకవేళ మీకు ఎవరికైనా కొనాలని ఉద్దేశం ఉంటే మేము ఇంకా తగ్గించి ఇచ్చే అవకాశం అయితే ఉంది. మీరు బేరమాడే పద్ధతి బట్టి. ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను నా నెంబర్ అయితే మీకు సెండ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే మెసేజ్ మీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఇంకా పోస్ట్ చేస్తాను. నా దగ్గర ఇంకా 4 పుంజు పిల్లలు అయితే ఉన్నాయి దీని గూట్లో. అవి కూడా వీడియోలు కూడా చేసి పోస్ట్ చేస్తాం జరుగుతుంది.